Welcome to R Telugu media. అంబేద్కర్ విగ్రహానికి బీఆర్ఎస్ నాయకుల వినతి పత్రం. నల్గొండ జిల్లా దేవరకొండలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి B R S party working president K T R పిలుపు మేరకు నల్గొండ జిల్లా పార్టీ అధ్యక్షులు దేవరకొండ మాజీ ఎమ్మెల్యే రమావత్ రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ మాట్లాడుతూ లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్లలో నిర్బంధించడం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగదన్నారు. రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ చర్య నిరంకుశ అమానవీయ చర్యగా అభివర్ణించారు. రైతుల అణిచివేత విధానాలకు నిరసనగా రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాబోయే రోజుల్లో కూడా రైతుల పక్షాన బీఆర్ఎస్ నిరంతర పోరాటాలు కొనసాగిస్తుందని పేర్కొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. రవీంద్రనాథ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. రవీంద్రనాథ్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. భారత రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి.
కేసీఆర్ గారి నాయకత్వం జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రవీంద్ర కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
లగచర్ల రైతులు వెంటనే, లగచర్ల రైతులు వెంటనే. We want justice. We want justice. We want justice. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, రవీంద్ర కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.